విజయవాడలో కనకదుర్గమ్మ అమ్మవారు ఇంద్రకీలాద్రి పైన ఎందుకు వెలిసిందో మీకు తెలుసా? కొన్ని యుగాలకు ముందు మహిషాసురుడు అనే రాక్షసుని చంపిన ఆదిశక్తి అమ్మవారు ఇంద్రకీలాద్రి అనే ఎత్తైన కొండ మీద కనకదుర్గమ్మగా స్వయంభుగా వెలిసి భక్తులను అనుగ్రహిస్తున్నారు. ఆలయ చరిత్ర. పూర్వం కీలుడు అనే యక్షుడు కృష్ణానది తీరాన అమ్మవారి కోసం తపస్సు చేశాడు. ఆ తపస్సుకు మెచ్చి అమ్మవారు కీలుడు అనే యక్షుడిని దర్శనమిచ్చి ఏం వరం కావాలో కోరుకోమంటుంది. ఆ కీలుడు అనే యక్షుడు అమ్మవారిని ఎప్పుడూ తన హృదయ స్థానంలో కొలువై ఉండమని, భూమి మీద ధర్మరక్షణ చెయ్యాలని కోరుకుంటాడు. అప్పుడు ఆదిశక్తి అమ్మవారు కృష్ణానది తీరాన పర్వతమై ఉండు, ఆ పర్వతం మీద సమయం వచ్చినప్పుడు నేనే స్వయంభూగా వెలిసి ధర్మరక్షణ చేస్తాను అని చెప్పి వరం ఇస్తుంది. ఆ విధంగా ఆదిశక్తి అమ్మవారు కీలుడు అనే భక్తునికి ఇచ్చిన వరం వల్ల కొన్ని సంవత్సరాలు గడిచిన తర్వాత మహిషాసురుడిని రాక్షసుడిని చంపి తర్వాత కృష్ణానది తీరాన ఉన్న ఇంద్రకీలాద్రి పైన కనకదుర్గమ్మగా వెలిసి భక్తులకు దర్శనమిస్తుంది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఈ వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.